ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to employees news today channel. మరి కాసేపట్లో ఏపీ క్యాబినెట్ సమావేశం అయితే స్టార్ట్ కాబోతోంది. డిఏ, పీఆర్సీ, ఐఆర్పై కీలక నిర్ణయాలని చెప్తున్నారు. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్, అలాగే తీసుకోబోయే నిర్ణయాలు ఏమిటి, అదేవిధంగా డిఏలకు సంబంధించి ప్రభుత్వం ఇప్పటివరకు ఎంత బాకీ అయితే ఉంది అనేది కూడా ఒకసారి మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్లో ఆల్ అన్ ఆప్షన్ ఎంచుకోవడం మర్చిపోకండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీకు ముందుగానే నోటిఫికేషన్ అయితే వస్తుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఈరోజు మరి కాసేపట్లో ఏపీ క్యాబినెట్ సమావేశం అయితే స్టార్ట్ కానుంది. ముందుగా అసలు ఏ నిర్ణయాలు తీసుకోబోతున్నారు అనేది ఒకసారి బ్రీఫ్గా తెలుసుకుందాము. సీఎం చంద్రబాబు అధ్యక్షతన గురువారం ఉదయం 11 గంటలకు కేబినెట్ సమావేశం అయితే ప్రారంభం కానుంది. ఈ సమావేశానికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారితో పాటు మంత్రులు, సిఎస్ విజయానందర్, ప్రభుత్వ సలహాదారులు హాజరు కానున్నారు. ఈ భేటీలో పలు అంశాలపై చర్చించి నిర్ణయాలు తీసుకోనున్నట్లుగా తెలుస్తోంది. అదేవిధంగా పోలవరం ప్రాజెక్ట్, అమరావతి నిర్మాణంపై కూడా డిస్కస్ చేయనున్నారు. దాంతోపాటుగా ప్రస్తుతం ఏపీలో భూముల మార్కెట్ విలువలన్నీ పెంచబోతున్నారు. ఫిబ్రవరి 1 నుంచి రిజిస్ట్రేషన్ ఛార్జీలు రేట్లన్నీ కూడా పెరగబోతున్నాయి. దీనిపై కూడా మాట్లాడబోతున్నారు. ఇక అలాగే రాష్ట్రంలో సంక్షేమ పథకాలు అమలవుతున్న తీరుపై సమీక్షించనున్నారు. ఇక ఎస్ఐబిపి ఆమోదించిన 1,82,162 కోట్ల పెట్టుబడులకు కూడా క్యాబినెట్ ఆమోదం తెలపనుంది. ఈ పెట్టుబడితో సుమారుగా 2,63,000 మందికి పైగా ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉందంటున్నారు. ఇక అలాగే నెల్లూరు జిల్లా రామాయపట్నంలో 6,000 ఎకరాల్లో 96,862 కోట్ల పెట్టుబడితో బీపీసీఎల్ భారీ రిఫైనరీకి అయితే కనుక ఆమోద ముద్ర వేస్తుంది. ఆ ఏర్పాటుకు కూడా దీంతో కూడా 2,400 మందికి ప్రత్యక్షంగా ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయంటున్నారు. ఇక ఉద్యోగులు, పెన్షనర్లు, డిఏలకు సంబంధించి చూస్తే ఉద్యోగులందరికీ కూడా సంక్రాంతి కానుకగా 2 డిఏలు ప్రకటించనున్న ప్రభుత్వం అని అయితే అప్డేట్ వస్తుంది. అంటే ఇంకా ఈ రోజు ఉదయం వెలగపూడి సచివాలయం 1వ బ్లాక్లో జరగబోతున్న ఈ సమావేశంలో ప్రకటించనున్న ప్రభుత్వం అని అయితే చెప్తూ ఉన్నారు. అలాగే పీఆర్సీఐఆర్పై కూడా చర్చకు అవకాశం అని చెప్తున్నారు. నిజానికి చూస్తే గతంలో జరిగిన క్యాబినెట్ సమావేశాలు 3-4 క్యాబినెట్ సమావేశాల్లో కూడా డిఏ, పీఆర్సీ, ఐఆర్పై కూడా నిర్ణయాలు తీసుకుంటున్నట్లుగా వార్తలు వచ్చాయి. కానీ ఎటువంటి అసలు డిఏ కానీ పీఆర్సీ, ఐఆర్కి సంబంధించి అసలు ఎటువంటి సమాచారం అయితే కనుక క్యాబినెట్ సమావేశాల్లో చర్చించడం జరగలేదు. మరి ఈసారి ఏం జరుగుతుందనేది అయితే చూడాల్సి ఉంది. ప్రస్తుతం అసలు ప్రభుత్వం ఎంత బాకీ ఉందనేది అయితే బ్రీఫ్గా ఒక అప్డేట్ రావడం జరిగింది. అది ఒకసారి తెలుసుకుందాం. 1/7/2018 నుంచి చూస్తే 30.392% డిఏ ప్రకటించారు. 2021 నుండి జీతాల్లో చెల్లిస్తున్నారు. 2018లో ప్రకటించి 2021 నుంచి అయితే జీతాల్లో చెల్లించడం జరుగుతుంది. అలాగే 2019ని 33.536% డిఏ ప్రకటించారు. అది 2021 జూన్ అది 7వ నెల నుంచి అయితే జీతాల్లో చెల్లించడం జరుగుతుంది. ప్రతి సందర్భంలోనూ 30 నెలల అరియర్ ఉద్యోగుల పిఎఫ్ ఖాతాల్లో జమ చేయాల్సి ఉంది. ఇక సిపిఎస్ ఉద్యోగులకు 90% క్యాష్ రూపంలో ఇవ్వాల్సి ఉంటుంది. 10% సిపిఎస్కి జమ చేయాలి. దీన్ని వాయిదా వేస్తున్నారు. ఇక ఉద్యోగుల నుండి ఇవ్వని అరియర్కు కూడా ఇన్కమ్ ట్యాక్స్ కట్టించుకుంటున్నారు. ఇది కూడా గమనించాల్సిందే. ఇక కేంద్ర ప్రభుత్వం కోవిడ్ కారణంగా 2020 అంటే జనవరిలోను, అలాగే జూలైలోను 2 2, అలాగే 2021 3 మొత్తం ఈ తేదీల్లో ఇవ్వవలసిన 11% డిఏను కూడా 2021 ఏప్రిల్లో ప్రకటించి అమలు చేసింది. అయితే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ 3 డిఏలను వాయిదా వేసింది. ఇక్కడ చూస్తున్నారు కదా, 1, 2, 3 డిఏలను కూడా వాయిదా వేసింది. కాబట్టి 2021 జనవరి నుండి 11.528% డిఏ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సి ఉంది. అంటే 3 డిఏలు బకాయి ఉంది. ఇక 2021 నాటికి 54.496 డిఏ పర్సంటేజ్ డిఏ ఇవ్వాల్సి ఉండగా ప్రస్తుతం 33.536% మాత్రమే ఇస్తున్నారు. అంటే సుమారు ప్రభుత్వం 21% డిఏ అయితే కనుక ఉద్యోగులకు బకాయిగా ఉందని అయితే చెప్తున్నారు. సో ఇవన్నీ కూడా సంవత్సరం సంవత్సరం ప్రతి సంవత్సరం జనవరి నెల అలాగే జూన్ జూలైలో డిఏలు అయితే పెంచుతూ ఉంటారు కదా, అవన్నీ కూడా ఇప్పటి వరకు ఎంత బాకీ ఉంది, పెండింగ్ ఉంది, ఎంత పెంచారు, ఎంత ఇవ్వాలి అన్నీ లెక్కలేస్తే 21% డిఏ ఉద్యోగులకు బకాయి ఉందని అయితే చెప్తూ ఉన్నారు. సో ఇది ఫ్రెండ్స్, ఈరోజు జరిగే సమావేశం తర్వాత ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు ఏంటనేది అయితే మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. వీడియో తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.